Kakinada kitchenలోని మేము జంతికలు వడియాలు పెట్టుకుంటున్నామండి. సమ్మర్ వడియాలు చూడండి, సమ్మర్ వచ్చేసింది కదండి. సంవత్సరానికి సరిపడగా వడియాలు పెట్టుకుంటామండి. ఇప్పుడు జంతికలు వడియాలు పెట్టుకుంటున్నామండి. ఇది వరిపిండి అండి. అందులోనే కొంచెం చిన్న సోడా వేయాలండి, పొంగడానికి మెత్తగా గట్టిగా ఉండకుండా. చిన్న సోడా వేసాం కదండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పచ్చికారం అండి,
సాల్ట్.
సాల్ట్ వేసాను వేసాను చూడండి. సగ్గుబియ్యం జావ తెస్తాను రావడానికి బాగా సగ్గుబియ్యం కూడా అండి ఉడకబెట్టి జావ చేసుకున్నాం కదండి.
సగ్గుబియ్యం ఉడకబెట్టాలండి.
ఇప్పుడు ఈ ఉడకబెట్టిన జావ ఇందులో వేసేస్తున్నామండి. ఇది కలుపుకోవడం అండి. ఇది ఇలాగా ఇలా కలుపుకోవాలండి. ఉడకబెట్టిన జావ వేసాం కదండి, ఇది ఇలా కలుపుకోవాలండి.
అదే.
ఇలాగే ఇందులోని కూడా ఇప్పుడు మరగబెట్టిన నీళ్ళు కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసి మరగబెట్టిన నీళ్ళు వేసుకోవాలి ఇందులోని. ఇలా కలుపుకొని జంతికలు వడియాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. సంవత్సరం అంతా ఉంటాయండి మాకు, మేము పెట్టుకుంటామండి. మీరు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి ఇలా పెట్టుకొని
అంతే. జీలకర్ర వేసాను.
చూడండి. ఇప్పుడు కాచి పెట్టుకున్న నీళ్ళు కూడా వేసుకోవాలండి. నీళ్ళు కాచి పెట్టి దించుకున్న నీళ్ళు అండి ఇవి.
నీళ్ళు
ఇవి కూడా వేసుకొని బాగా ఉండకట్టకుండా కలుపుకోవాలండి. ముద్దలాగా కలుపుకొని అప్పుడు వడియాలు పెట్టాలి. జంతికలు వడియాలండి ఇవి. కలుపుతున్నాను చూడండి ముద్ద. చూడండి, జంతికలు వడియాలకి పిండి రెడీ అయిందండి. ఇలా కలుపుకోవాలండి. ముద్ద రెడీ అయింది. ఇప్పుడు మన చేతికి అంటుకోకుండా దీంట్లోని ఒక్క నూనె చుక్క పెట్టుకుంటే చేతికి అవ్వకుండా అవుతుందండి. అంతే అండి. పెట్టుకోవాలండి నీరు కూడాను. ఇలా కలుపుకొని
అవి ఎండాక నూనెలో వేపుకుంటే
నూనెలో వేసుకుంటే వడియాలండి రుచిగానే ఉంటాయి.
రుచిగా ఉంటాయి. అమ్మా చెక్క జంతికలు వడియాలు.
మళ్ళీ అంతా జంతికలు వడియాలు చూడండి పెట్టుకుంటున్నాం ఇలాగా, చాలా బాగుంటాయండి జంతికలు వడియాలు.
మీకు అన్నీ వడియాలు పెట్టడం వచ్చండి?
వచ్చండి, పెట్టుకుంటామండి సంవత్సరం అంతా. పచ్చళ్ళు, జంతికలు వడియాలు, గుమ్మడి వడియాలు, పెసరపిండి వడియాలు అన్నీ పెట్టుకుంటాం.
పచ్చళ్ళు ఏ రకాలు పెడతారండి? అన్ని వడియాలు పెడతారండి. హుహు.
వడియాలు ఎన్ని రకాలు ఉంటాయో చెప్తారా ఒకసారి? ఏవి?
గుమ్మడి వడియాలు ఉన్నాయి, పెసరపిండి వడియాలు ఉన్నాయి, మినప్పిండి వడియాలు ఉన్నాయి,
ఆ! ఆ!
ఆనపకాయ మినపప్పు వడియాలు ఉన్నాయి, కాలీఫ్లవరు గుమ్మడి అది మినప్పిండి వడియాలు ఉన్నాయి, క్యాబేజీకి గుమ్మడి వడియాలు ఉన్నాయండి.
ఆ! అన్ని రకాలు.
చాలా రకాలు ఉన్నాయి, పెట్టుకోవాలి.
చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకేలా మేము వడియాలు పెట్టామండి.
చూడండి, జంతికలు వడియాలు పెట్టడం అయిపోయిందండి. మళ్ళీ ఆరిన తర్వాత ఇప్పుడు పెడతాను. చూడండి, జంతికలు వడియాలు అని చెప్పాం కదండి పొద్దుట. అదిగోండి, జంతికలు వడియాలు తయారైపోయినాయి, ఎండిపోయి భలే గుల్లగా ఉన్నాయండి.
ఎండిపోయి
చాలా బాగుంటాయండి.
రేపు నూనెలో వేపితే పువ్వులా ఉంటుంది.
వేపుకుంటే పువ్వుల్లాగా వస్తాయండి. వేపుకొని చూసుకోవాలండి. జంతికలు వడియాలు చాలా బాగా వచ్చినాయండి. ఇలాగ గుల్లగానే మీరు కూడా ట్రై చేసి చూసుకొని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి చూడండి.
మీరు ట్రై చేసి వీడియోని లైక్ చేసి మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.